ఈరోజు మన మచిలీపట్నం ప్రజలకి రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడుగా ఉన్న ఎమ్మెల్యే పేర్ని నాని గారు ఏ మాట ఇచ్చి గెలిచారు, ప్రజల్ని ఎలా మోసం చేశారు అనేది మనం మచిలీపట్నం ప్రజలు ఆలోచించాలి. రెండు వేల పంతొమ్మిదిలో నాకన్నా గెలిపిస్తే పేర్ని గారిని గెలిపిస్తే మచిలీపట్నం ప్రజలు దాహార్తి తీరుస్తా, రోజు మంచినీళ్ళు వాటర్ డైలీ మున్సిపల్ వాటర్ ఇస్తా అని చెప్పి అనేక సందర్భాల్లో అనేక మీటింగుల్లో ప్రజల్ని వంచించి గెలిచి తప్పుడు దారులు గెలిచి ఈరోజు మచిలీపట్నం ప్రజలు దాహార్తికి అల్లో లక్షణం అనే రోజులు తెచ్చారు. ఈరోజు పరిస్థితి మచిలీపట్నం ప్రజలకి రెండు రోజులేనంటే వాటర్ తాగడానికి ఈరోజు సండే మండే ట్యూస్డే రావు, వెన్స్డే వస్తాయి, థర్స్డే ఫ్రైడే రావు, సాటర్డే వస్తాయి. దాన్ని బట్టి వారానికి మనకి రెండు రోజులే మచిలీపట్నం ప్రజలారా, మన దాహార్తి తీసుకోవడానికి రెండు రోజులే. ఇదివరకు ఎక్కడో ఎక్కడ మన రాయలసీమలో అక్కడ వినేవాళ్ళం వాటర్ రాదట, అక్కడ నెల రోజులు దాచుకోవాలంటే మంచి వాటర్. ఈరోజు మన కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా మన మచిలీపట్నానికి ఆ గతి పట్టింది. కారణం మన మచిలీపట్నం ప్రజలే దానికి కారణం. ఎందుకంటారా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కొల్లు రవీంద్ర గారు అనేక శాఖలు మంత్రి పదవిగా నిర్వహించి అనేక ఆర్థిక వనరులు మచిలీపట్నం తెచ్చి పదకొండు రిజర్వాయర్లు కట్టారు. ఈ మచిలీపట్నం నగర ప్రజలు దాహార్తి తీర్చడానికి పదకొండు రిజర్వాయర్లు అండి. ఎన్నేళ్లలో కట్టారు తెలుసా? అప్పుడు ఆంధ్రప్రదేశ్ విడిపోయి ఉంది. విడిపోయి ఉంటే రెండేళ్లలో రెండేళ్లు దూరంగా ఉన్నారు. సంవత్సరం పాటుకు చంద్రబాబు నాయుడు గారు మన పీడబ్ల్యూ రెడ్డి గ్రౌండ్లో పాపం అక్కడ బస్సులో నివసించి రాజధాని మన ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కాపాడుకుంటూ వచ్చారు. ఆఖరున్న టూ ఇయర్స్లో ఈ అభివృద్ధి, రాజధాని అభివృద్ధి కానీ, మన మచిలీపట్నం అభివృద్ధి కానీ, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కానీ లాస్ట్ వన్ ఇయర్లో చేశారు. అలాంటిది మచిలీపట్నం పదకొండు రిజర్వాయర్లు ఉంటే ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో మాయ మాటలతో, కల్లిపల్లి మాటలతో అధికారంలోకి వచ్చిన ఈ వైసీపీ నాయకులు ఈ రోజు వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ పదకొండు రిజర్వాయర్లు పట్టించుకునే దాఖలాలు లేవు. ఏదో ప్రజలకు రోడ్లు వేశారంట, డ్రైనేజీలు కట్టారంట, ఇప్పుడు అది కూడా లాస్ట్ ఎలక్షన్లో, అది కూడా ముడా నిధులు. అరే పిచ్చోళ్ళారా, ముడా నిధులు అంటే ఏంటో తెలుసా? అభివృద్ధి పరచాలి ముడా నిధులు అంటే. మచిలీపట్నం ముడా అభివృద్ధి చేయాలని రింగ్ రోడ్లని, అవుటర్ రింగ్ రోడ్లని మచిలీపట్నానికి నేషనల్ దానికి అభివృద్ధి చేయాలి ముడా నిధులు అంటే. అలాంటిది ఇండర్ రోడ్లు, ఇండర్ కాలువలు ఎవడో కట్టుకోడు. కానీ మనం మచిలీపట్నం ప్రజల కర్మ ఏంటో కానీ మనకు నాయకులు అలాంటి నాయకులు వచ్చారు. ఈరోజు మచిలీపట్నం దుస్థితి ఇలా తెచ్చారు. ఈ ముందుగా మీకు ఏం చెప్తున్నా అంటే మనం దయచేసి ఆలోచించండి. మనకి ఎమ్మెల్యే కావాలా మనకి? అధికార పార్టీలో ఒక డిప్యూటీ సీఎం రేంజ్ రేంజ్ మనకి మనిషి మినిస్టర్ గారు కావాలా మచిలీపట్నంలో? దయచేసి ఆలోచించండి. మీరు కనుక రేపు రెండు వేల ఇరవై నాలుగులో పేర్ని కిట్టు కనుక గెలిపిస్తే యాభై మంది ఎమ్మెల్యే, ఆయన ఒక ఎమ్మెల్యే అంతే. మన మచిలీపట్నంలో అందరితో పాటు ఈయన కూడా అక్కడ వెనక ఉంచవలసిందే. ఏది కూడా మన మచిలీపట్నం కావాలి, ఇది కావాలి అడిగే దమ్ము ధైర్యం మీ కిట్టు కిట్టు కానీ ఆయనకు ఉండదు. అదే కనుక మన కొల్లు రవీంద్ర గారు గెలిస్తే డిప్యూటీ సీఎం రేంజ్లో ఉన్నారండి ఈరోజు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు బీసీలకి సీఎం ఇస్తాను అని ఆ రోజులో మాటిచ్చారు. ఇప్పుడు బీసీ ఫెడరేషన్ చైర్మన్ యాభై ఆరు కులాలకి ఈరోజు చైర్మన్ మా కొల్లు రవీంద్ర గారు. రేపు నెక్స్ట్ డిప్యూటీ సీఎం రేస్లో, ఎందుకంటే బీసీ నాయకుడికి సీఎం ఇస్తానని మాట ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇది నెరవేరుస్తారు. మాకు బీసీలకి నమ్మకం ఉంది, రేపు కొల్లు రవీంద్ర డిప్యూటీ సీఎం చేస్తారు. అదే కనుక డిప్యూటీ సీఎం అవుతే మన మచిలీపట్నానికి ఎన్ని ఆర్థిక వనరులు వస్తాయి, ఎంత అభివృద్ధి చెందుద్ది, ఇలాంటి రిజర్వాయర్లు ఎన్ని కడతారు ఐదేళ్లలో? దయచేసి మచిలీపట్నం ప్రజలారా ఆలోచించండి. రెండు వేల ఇరవై నాలుగులో మన కొల్లు రవీంద్ర గారిని గెలిపించుకుని మన మచిలీపట్నం అభివృద్ధి చేసుకుందాం. లేదా ఈరోజు నీళ్ళకి దాహత్తుగా ఎలా అల్లాడుతున్నావో రేపు పనులు లేక వ్యాపారాలు లేక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రేపు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది లోపు మచిలీపట్నం కూడా చరిత్ర పటంలో గుర్తుంటుంది. ఇక్కడ యువత ఇదివరకు ఉండేవాళ్ళు అని ఓన్లీ అరవై ఏళ్ళు నిండిన వాళ్ళు మాత్రమే ఈ మచిలీపట్నంలో మిగులుతారు. అది ఏదనేది మీరు ప్రజలు ఆలోచించుకోవాలి, మచిలీపట్నం ప్రజలు ఆలోచించుకోవాలి.